హాయ్ అండి అందరికీ, welcome back to our channel LasyaGvlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఒక మంచి వ్లాగ్తో వచ్చేసాను. వీడియో చూ టైటిల్ చూస్తే అర్థమైంది కదా మీకు. ఈరోజు మా husbandbirthday అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ మార్నింగ్ లేచి త్వరగా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను నేను. ఇంకా అమ్మవారు మా పిల్లలు అయితే లేవలేదు అప్పటికే. నేను లేచి ఇంకా దేవుళ్ళన్నింటినీ క్లీన్ చేసేసుకొని ఫొటోస్ అవి రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ కుక్కర్లో అయితే పప్పు పెట్టేసుకున్నాను అనమాట. ఆ రోజు పప్పు వండుదామని చెప్పేసి ఇంకొక సైడ్ అయితే ప్రసాదం రెడీ చేస్తూ ఉన్నాను. బాంబినో ఉంటుంది కదా, పాయసం చేస్తూ ఉన్నాను అనమాట దేవుని దగ్గర పెట్టడానికి. అలాగే బర్త్డే రోజు నోరు తీపి చేసుకోవాలి కాబట్టి అలాగే దేవుడికి ప్రసాదం పెట్టేసి ఇంకా మేము కూడా తినేయచ్చు అని చెప్పి ఇంకా బాంబినో అయితే ప్రసాదం అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ బాంబినోలో ఏంటంటే మిల్క్ మేడ్ యాడ్ చేశానండి. చాలా బాగా వచ్చింది టేస్ట్ ఆ రోజు, ఎందుకో తెలియదు కానీ, అంటే నేను ఎప్పుడు మిల్క్ మేడ్ యాడ్ చేయలేదు, ఫస్ట్ టైం అనమాట యాడ్ చేశాను మిల్క్ మేడ్. చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది ఆ రోజు అయితే. ఇంకా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లోకి తీసుకున్న తర్వాత దేవుడి దగ్గర అయితే ప్రసాదం అయితే పెట్టేశాను అనమాట. పెట్టి ఇంకా దీపం కూడా ముట్టించేసుకున్నాను. అదంతా ఏమీ చూపించలేదు. ఎప్పుడు రొటీన్గా ఉంటుంది కదా, దేవుడి పటాలకు పెట్టడము, దీపం ముట్టించుకోవడము, ఇదంతా రొటీన్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి దీపం ముట్టించేది అదంతా అయితే ఏం చూపించట్లేదు. ఇంకా ప్రస్ నైవేద్యం పెట్టేసి దీపం ముట్టించేసుకొని ఇంకా ఇక్కడ మొక్కుతూ ఉన్నాను అనమాట. ఆ తర్వాత ఇంకొక బౌల్లోకి తీసి ప్రసాదం తీసుకొని ఇంకా మా వారికి అయితే ఇచ్చాను. ఆ రోజు బర్త్డే కాబట్టి ఇంకా నోరు తీపి చేయాలి కాబట్టి ఇంకా తనకైతే ఇచ్చానమాట ఫస్ట్. ఇంకా తను కూడా తినేశాడు, చాలా బాగుంది అన్నాడు అనమాట. ఇంకా తనకి ఆఫీస్ ఉంది ఆ రోజు మార్నింగ్ షిఫ్ట్, అందుకని చెప్పేసి మార్నింగ్ టెంపుల్కి వెళ్ళడం కూడా కుదరలేదనమాట. అందుకే టెంపుల్కి వెళ్ళలేదు. ఇంక ఇక్కడ నేను కూడా బౌల్లో వేసుకొని తింటూ ఉన్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. మిల్క్ మేడ్ వేయడం వల్ల చాలా బాగుంది. ఈసారి మీరు ఎప్పుడైనా ట్రై చేయండి మిల్క్ మేడ్ వేసి, టేస్ట్ మాత్రం అదుర్స్ అనమాట. ఇంక ఇక్కడ నేను చేసిన స్పెషల్స్ అయితే ఆ రోజు దోసకాయ పప్పు, అలాగే వంకాయ టమాటా అనమాట. ఇంకా మేమైతే తినేసాము లంచ్ కూడా. అదంతా అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, కామన్గా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా లంచ్ కంప్లీట్ చేసి ఇంకా ఈవినింగ్ వరకు అలా మేము ఇంట్లో పనులు అవి అయితే చూసుకున్నాను నేను. ఇంకా మా వారికి అయితే ఆఫీస్ ఉంది కాబట్టి తను ఆఫీస్ వర్క్ చేసుకున్నాడు. ఇంకా ఫోర్కి ఇంకా మా బాబుకి స్విమ్మింగ్ ఉంటుందన్నమాట. స్విమ్మింగ్ దగ్గరికి అయితే తీసుకొచ్చాను తనని. లెఫ్ట్ సైడ్లో సెకండ్లో ఉన్నాడు కదా చిన్నగా పింక్ కలర్ క్యాప్తో వాడే అనమాట. ఇంకా ఫస్ట్లో ఇలా ప్రాక్టీస్ అయితే చేయించారనమాట. ఇది స్టార్టింగ్ స్టార్టింగే మా వాడిని పంపించడం.
స్టార్టింగ్ డేస్ కాబట్టి ఇలా ప్రాక్టీస్ చేసిన తర్వాత పూల్లోకి దింపుతారనమాట. ఇలా హ్యాండ్స్ ప్రాక్టీస్ అయితే చేయిస్తూ ఉన్నారు ఫస్ట్లో. ఇలా ఫస్ట్ అయితే ట్యూబ్స్తో అయితే పంపిస్తారనమాట పూల్లోకి. గర్ల్స్ ఒకవైపు, అలాగే బాయ్స్ ఒకవైపు ఇలా పంపిస్తూ ఉన్నారు. స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఇలా ట్యూబ్స్తో దింపుతారు. ఒక వన్ వీక్ తర్వాత ట్యూబ్స్ లేకుండా మళ్ళీ ప్రాక్టీస్ చేయిస్తారనమాట. ఒక వన్ మంత్ కోర్స్ ఇది కాబట్టి ఒక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత మళ్ళీ మనకి ట్యూబ్స్ లేకుండా చేయిస్తారు. ఇదైతే బ్యాచెస్ వైజ్గా ఉంటుంది అనమాట. Four to five, five to six, five to six to seven అలా టైమింగ్స్ ఉంటాయన్నమాట. ఇదైతే మా బాబుదైతే ఫోర్ టు ఫైవ్ టైమింగ్ అనమాట. ఇంకా ఇలా ఫస్ట్ అయితే స్విమ్మింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది ఫైవ్ వరకు. ఇంక ఇక్కడ మేము స్విమ్మింగ్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసి ఇంకా కొంచెం టీ అది తాగేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయామన్నమాట టెంపుల్కి వెళ్ళడానికి. మార్నింగ్ వీలవ్వలేదు కదా టెంపుల్కి వెళ్ళడానికి, ఇంకా ఈవినింగ్ అయినా వెళ్ళాలి అని చెప్పి ఇక్కడ రెడీ అయిపోయాము. ఇంకా మా చిన్నోడు చూసారా, రెడీ చేసేసాను. గన్ను తీసుకొని వస్తాడంట టెంపుల్కి. ఇంకా చూడండి ఇక్కడ ఎంత స్టైల్ కొడతాడో చూసారా ఎలా చేస్తున్నాడో. ఆ గన్ తీసుకొని వస్తా అన్నాడు. ఇంకా మేమే వద్దు అని చెప్పి బలవంతంగా ఆపామన్నమాట. ఇంకా మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎప్పుడు ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కే వెళ్తూ ఉన్నాము, అందుకని చెప్పేసి ఈసారి కొంచెం దూరంగా ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళాలి అని డిసైడ్ అయ్యామన్నమాట. కానీ చూడండి ఇక్కడ చీకటి పడిపోయింది. కొంచెం లేటే అయ్యిందండి. ఎందుకంటే మా వారికి ఆఫీస్ ఉంది కాబట్టి ఆఫీస్ వర్క్ అయిపోవాలి, అప్పుడు కానీ మేము బయలుదేరలేము. అందుకని చెప్పి ఆఫీస్ అయిపోయాకనే ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. చెప్పాను కదా ఈసారి అయితే కొంచెం దూరంలో ఉన్న టెంపుల్కి వెళ్ళాలి అని డిసైడ్ అయ్యాము. కానీ ఏ టెంపుల్కి వెళ్ళాలి అనేది అయితే డిసైడ్ అవ్వలేదు, కానీ వెళ్తూ ఉన్నామన్నమాట. అక్కడ అంటే మేము వెళ్తూ ఉన్నప్పుడు ఒక త్రీ ఫోర్ టెంపుల్స్ అయితే టచ్ అయ్యాయి, కానీ అన్నీ క్లోజ్ అయిపోయాయి ఆ టెంపుల్స్. ఇంకా ఏం చేస్తామని చెప్పి వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక్క టెంపుల్ అయితే ఓపెన్ ఉంది. అదేం టెంపుల్ అనేది మీకు ఇక్కడే చూపిస్తాను నేను ఇప్పుడు. ఇంక ఇక్కడ మావాడు చూసారా, బైక్ పైన నిల్చుంటాడంట, కూర్చోమంటే అస్సలు కూర్చోవట్లేడు. ఇంకా చూసారా ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది ఎక్కడ ఉందో గుర్తుపట్టారా? మనకి కర్మన్ ఘట్లో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట ఇది. నేనైతే ఫస్ట్ టైం ఈ టెంపుల్కి రావడము. హైదరాబాద్లోనే టెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను, కానీ ఎప్పుడు ఈ టెంపుల్కి అయితే రాలేదు నేను. ఫస్ట్ టైం అనమాట టెంపుల్కి రావడము. చూసారా కోనేరు కూడా ఉంది, చాలా బాగా అనిపించింది టెంపుల్ అయితే.
ఇన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నా రాలేదు అంటే మనం ఎప్పుడైనా ఇంటి పక్కనే ఉన్న టెంపుల్స్కి వెళ్ళడం కానీ, లేదంటే ఒక వన్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న టెంపుల్స్కి వెళ్ళడము, అలా మాత్రమే వెళ్తూ ఉంటాం కదా. కాబట్టి ఈ టెంపుల్కి అయితే ఎప్పుడు రావడానికైతే అలా ఛాన్స్ అయితే దొరకలే అనమాట. ఈసారి లక్కీగా ఏంటంటే ఇంటి దగ్గర ఉన్న టెంపుల్స్ క్లోజ్ అయిపోవడం వల్ల ఇంకా ఇక్కడ వరకు వచ్చామన్నమాట. స్టార్టింగ్లో ఉన్న కోనేరు కానీ మనకి లోపల మాత్రం చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. నేనైతే ఫస్ట్ టైం కాబట్టి టెంపుల్కి రావడం నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట టెంపుల్. ఇంకా చూసారు కదా, ఆ రోజైతే టెంపుల్లో అయితే చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారనమాట. ఆ రోజు ఏవో ఉత్సవాలు కూడా జరుగుతున్నాయండి ఆ టెంపుల్లో. అందుకని చెప్పేసి దేవుణ్ణి కూడా టెంపుల్లోనే లోపల ఊరేగింపులాగా చేస్తూ ఉన్నారు. మేము కరెక్ట్ టైంకి వెళ్ళామన్నమాట. చాలా బాగా అయింది దర్శనం అయితే. ఇదిగోండి దేవుని దర్శనానికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ మీకు కూడా దర్శనం అవుతుంది, చూసేయండి హనుమంతుడు. చాలా బాగా అయ్యింది దర్శనం అయితే. అంటే చాలా పబ్లిక్ ఉన్నారు కదా, అయినా కూడా ఒక ఫైవ్ మినిట్స్లో అలా అయితే దర్శనం అయితే అయిపోయింది. ఉత్స ఏదో ఉత్సవాల్లాగా జరుగుతుంది కాబట్టి అంత పబ్లిక్ అయితే ఉన్నారు. కానీ ఈ టెంపుల్కి అయితే ఎప్పుడూ పబ్లిక్ అయితే ఉంటూనే ఉంటారంట. ఈ టెంపుల్లో ఏంటంటే మనకి వెహికల్స్ అవి మనము కొన్నప్పుడు ఫస్ట్ పూజ అవి చేయిస్తాం కదా, అలాంటి వెహికల్స్ కోసం పూజలు అయితే ఇక్కడ ఈ టెంపుల్లో అయితే చాలా జరుగుతాయంట, నేను విన్నాను, అందుకే మీకు చెప్తున్నాను అనమాట. ఎవరైనా వెహికల్స్ కొత్తగా కొని ఉంటే మాత్రం ఇక్కడికి వెళ్ళి అయితే పూజలు అయితే చేయించుకోండి. ఈ టెంపుల్కి వెళ్తే అయితే మనకి అన్ని దేవుళ్ళ దర్శనం చేసుకోవచ్చండి. చూసారు కదా, మీకు ఇక్కడ శివలింగం కనిపిస్తుంది, అలాగే నవగ్రహాలు కనిపిస్తున్నాయి, రావి చెట్టు దగ్గర నాగదేవత అవి కనిపిస్తూ ఉందన్నమాట. అలాగే రాముల వారి విగ్రహాలు, ఇంకా చాలా దేవుళ్ళు ఉన్నాయన్నమాట. ఈ టెంపుల్కి వెళ్తే అన్ని దేవుళ్ళ దర్శనం చేసుకోవచ్చు. ఇంకా నేను మొత్తం వీడియో అయితే క్లియర్గా ఏం తీయలేదు. మేమైతే టెంపుల్ మొత్తం ఒక రౌండ్ వేసి అన్ని దేవుళ్ళ దర్శనం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. ఆల్రెడీ చీకటి అవుతుంది కదా, ఇంక ఇంటికి వెళ్ళాలి అని ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా మేము ఇంటికైతే వచ్చేసామన్నమాట. నేను ఈవినింగే కేక్ అది తెప్పించి పెట్టాను మా వారికి తెలియకుండా. యాక్చువల్గా తను కేక్ అలాంటివి అయితే ఏం వద్దు అంటాడనమాట. ఇంకా అందుకని చెప్పి తనకు తెలియకుండా ఫస్ట్ కేక్ అయితే తెప్పించి పెట్టాను ఈవినింగ్. ఇంక ఇక్కడ మళ్ళీ మా చిన్నోడు స్టార్ట్ చేశాడనమాట, క్యాండిల్ తనే ముట్టించాలి అని చెప్పి. నా బర్త్డే రోజు ఎలా అయితే అల్లరి చేశాడో క్యాండిల్ ముట్టిస్తా అని చెప్పి ఇక్కడ కూడా అలాగే అల్లరి చేశాడు. ఇక్కడ కూడా ఎంతసేపు ట్రై చేశాడో కానీ వాడికి రాలేదనమాట. ఇంకా ఆఖరికి మా వారే ముట్టించి కేక్ అయితే కట్ చేశాడనమాట.
Happy birthday bye. Happy birthday to you. Happy birthday Papa.
Parlour కాదు వాడండి ఎవాలెట్ న్యాచురల్స్ గోల్డెన్ గ్లో పీల్ ఆఫ్. ఇందులో ఉన్నాయి ఆరెంజ్ పీల్ ఎక్స్ట్రాక్ట్స్ మరియు twenty four carat gold collagen boosters. పదిహేను నిమిషాలు అడ్మిట్ అయ్యారు.
నాన్న
మమ్మీ రమ్మా,
మమ్మీ రా.
రేమను
నీకే పెడతా ఒక నిమిషం ఆగురా.
ఈడనే పట్టుకో.
ఆ ఎదురుగా ఉండేది మా ఇల్లు. ఇక్కడ వాళ్ళు ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తారు. అందుకే ఇక్కడికి వస్తాను వాళ్ళతో కలిసి టీ తాగడానికి.
కొంచెం చిన్నగా
నువ్వు అడిగింది
ఆటో ఎక్కడ దొరుకుతుంది? ఊబర్ ఆటో అమ్మా, గుమ్మం ముందే.
నీకు ఇప్పుడు నీకే.
నీ నీకు పెడతా నాన్న.
లైఫ్ లో వైలెన్స్ ఎక్కువైపోయి
మమ్మీ హ్యాపీ బర్త్డే కాదు, పప్ప బర్త్డే పెట్టు, నువ్వు పెట్టు.
కొట్టుడు. అబ్బా తినిపిస్తూనే ఉన్నాడు.
రావణాసుర వీడియోలో మాత్రమే.
ఫోటో నువ్వు
తెలుగు ఇండియన్ ఐడికి ఎక్స్క్లూజివ్ మూమెంట్.
నువ్వు పెట్టు పాపకి.
బద్దలైపోద్ది.
ఇలా కేక్ కటింగ్ అయితే అయిపోయిందనమాట చేయడము. ఆ తర్వాత కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఫొటోస్ తీయడానికి ఎవరు లేరనమాట. ఇక్కడ ట్రైపాడ్కి పెట్టి మేము ఫొటోస్ అయితే దిగాము. అందుకే నాకు నవ్వు వస్తుందన్నమాట ట్రైపాడ్కి పెట్టి అలా ఫొటోస్ దిగుతూ ఉంటే. ఇంకా తర్వాత మేము కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బయటికైతే వెళ్తూ ఉన్నాము. ఎక్కడికో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది, డిన్నర్ చేయడానికైతే వెళ్తున్నాము. ఈ మధ్యలోనే ఇంకొక చిన్న పని కూడా ఉందన్నమాట, అది కూడా కంప్లీట్ చేసుకుందాము అని అయితే స్టా వెళ్తున్నాము. ఎక్కడికి అంటే షాపింగ్ చేయడానికి. షాపింగ్ చేసి అక్కడే డిన్నర్ కూడా కంప్లీట్ చేసి వచ్చేద్దాము అని చెప్పి వెళ్ళాము. షాపింగ్ ఎందుకు అంటే నెక్స్ట్ త్రీ డేస్లోనే మా పెద్ద బాబు బర్త్డే, మా మున్ను బర్త్డే కూడా ఉంది. అందుకని చెప్పేసి షాపింగ్ కూడా చేస్తే ఓ పని అయిపోతుంది అని చెప్పి షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. చెప్పాను కదా, ఒక్కటే మంత్లో మా మ్యారేజ్ డే, నా బర్త్డే, మా వారి బర్త్డే, మా పెద్ద బాబు బర్త్డే ఇవన్నీ వచ్చేస్తాయన్నమాట. ఒక టూ మంత్స్ గ్యాప్ ఇస్తే మళ్ళీ మా చిన్నోడి బర్త్డే వస్తుంది అనమాట. ఇలా వెంట వెంటనే ఉన్నాయి. అందుకని చెప్పేసి మా వారి బర్త్డే అయిన త్రీ డేస్కే పెద్దబాబు బర్త్డే ఉంది కాబట్టి ఇంకా వాడికైతే డ్రెస్ తీసుకుందామని అయితే వచ్చామన్నమాట షాపింగ్కి. అలా చూస్తూ ఉంటే నాకు ఇక్కడ షూస్ కూడా కనిపించాయన్నమాట. ఇంకా మా చిన్నోడికి షూస్ లేకుండే అప్పుడు, అందుకని చెప్పేసి వాడికి షూస్ కూడా తీసుకుందామని చెప్పి షూస్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా మా మున్నుకైతే ఒకటి బర్త్డే కోసం డ్రెస్ తీసుకున్నాను. అలాగే కొన్ని డైలీ యూస్ కోసం టీషర్ట్స్, షార్ట్స్ చూద్దామని చెప్పేసి అవి కూడా చూస్తూ ఉన్నాను. అందులో కొన్ని నాకు టీషర్ట్స్ నచ్చాయన్నమాట. ఒక four T shirts, four shorts అలా తీసుకున్నాను డైలీ యూస్ కోసము. ఓన్లీ బర్త్డే డ్రెస్ మాత్రమే తీసుకుందాము అని వచ్చాను. కానీ మనం షాపింగ్ వస్తే అంతే కదా, ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది. అలా డైలీ యూస్ కోసం తీసుకున్నాను. అలాగే చిన్నోడికి షూస్ కూడా తీసుకోవడం అయితే అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ మా వారైతే బిల్ చేయిస్తూ ఉన్నారు. ఇంకా కింద మేము షాపింగ్ కంప్లీట్ చేసేసుకొని పైకి అయితే వచ్చేసామన్నమాట డిన్నర్ చేయడానికి. ఇంకా ఈ కాంప్లెక్స్లో ఏంటంటే కింద మొత్తం షాపింగ్ సెక్షన్ ఉంటుందన్నమాట. అంటే ప్యాంటలూన్స్, డీమార్ట్, మ్యాక్స్ ఇలాంటివన్నీ బట్టలకు సంబంధించినవి, షూస్కి సంబంధించిన షాప్స్ అన్నీ కింద వెరైటీస్ మొత్తం ఉంటుందన్నమాట. పైన మాత్రము థియేటరు, ఇలా ఫుడ్ సెక్షన్ ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఒక సిక్స్ సెవెన్ షాప్స్ ఉంటాయండి ఫుడ్కి సంబంధించినవి, అన్ని వెరైటీస్ దొరుకుతాయి. దీని ఆపోజిట్లోనే థియేటర్స్ ఉంటాయన్నమాట, త్రీ స్క్రీన్స్ ఉంటాయి. ఇంకా ఈసారి ఏంటంటే పిల్లలు బిర్యానీ వద్దు అన్నారనమాట. ఎప్పుడు బిర్యానీ అవుతుంది కదా అందుకని చెప్పి కేఎఫ్సీ చికెన్ తిందాం మమ్మీ అన్నారు. కేఎఫ్సీ చికెన్ కూడా ఎప్పుడు తింటూనే ఉంటాం, కానీ బర్త్డే, మ్యారేజ్ డే అన్నప్పుడు ఎప్పుడు బిర్యానీ, మంచూరియా, డ్రమ్ స్టిక్స్ ఇలాంటివి అవుతున్నాయి కదా. ఇంక ఈసారి కేఎఫ్సీ చికెన్ తిందాం మమ్మీ అంటే కేఎఫ్సీ దగ్గరికి అయితే వచ్చి ఆర్డర్ చేసాము. ఇంక ఇక్కడ త్రీ డ్రింక్సే ఉన్నాయి అని చూస్తున్నారా. నాకు అస్సలు కూల్ డ్రింక్స్ అయితే అస్సలు ఇష్టం ఉండదండి. నేను ఎప్పుడు తాగలేదు, తాగను కూడా, నాకు అసలు అలవాటు కూడా లేదు కూల్ డ్రింక్స్ అంటే. ఇంకా వీళ్ళు ముగ్గురు ఆర్డర్ చేసుకున్నారు కూల్ డ్రింక్ అయితే. ఇంకా వీళ్ళు తాగుతూ చికెన్ తింటూ ఇలా మేము బర్త్డేని అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇంకా తినేసి మేము ఇంటికైతే వచ్చేసాము. ఈ విధంగా బర్త్డే అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. ఎందుకంటే అంటే ఎక్కువ హడావిడి లేకుండా ఇంట్లోనే సింపుల్గా అలా అయితే జరిపించేసుకున్నాము. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.